తీసుకుంటా నేను, నిజంగా తీసుకుంటా నేను. ఒకవేళ నిజంగా చెప్తున్నా, ఆ, నాకు ఒకవేళ మీరు ఒక ఆ, పదివేల మందికి మీరు ఫోన్లు చేస్తుంటారు కదా ఈ వారంలో, వన్ పది మంది ఒక ఈజీ లక్ష మందికి ఫోన్ చేస్తారు మీరు.
ఎస్
అందరికి Bootcut Balaraju February second release ఉంది చూడండి అని చెప్పేసి చెప్పండి. నేను హండ్రెడ్ పర్సెంట్ లోన్ తీసుకుంటా.
ఓకే, కానీ సార్ లైక్ మాకు అట్లా చెప్పడానికి యాక్సెస్ అనేది ఉండదు సార్. ఒకసారి ఒకవేళ మీరు అట్లా చెప్పించాలి అంటే ఒకసారి మీరు యాక్సిస్ బ్యాంక్ లో చెప్పండి.
మీది యాక్సిస్ మీది ఏ మీది మీరు యాక్సిస్ మీరు యాక్సిస్ బ్యాంక్ అని పేరు పెట్టి యాక్సెస్ చేయకపోతే ఎట్లా చెప్పండి? అందులోనే ఉంది యాక్సిస్ అని, సో యాక్సెస్ చేయాలి కదా. ప్లీజ్ అమ్మా, నా Bootcut Balaraju రిలీజ్ ఉంది ఫిబ్రవరి సెకండ్, అందరికి చెప్పుర్రి. హలో,
Yes sir.
అందరికి చెప్పుర్రి అమ్మా ప్లీజ్.
ఆయన లోన్ తీసుకుని ట్వంటీ పర్సెంట్ కడుతుంటారు.
అంటే సార్ ఇప్పుడు యాక్సెస్ అని ఉన్నా కూడా మీకు బ్యాంక్ ద్వారా ఏదైనా యాక్సెస్ కావాలంటే మేము మీకు సర్వీస్ చేయగలుగుతాం కదా సార్.
నేను
దాని గురించి ఒకవేళ మీరు మూవీ దాని గురించి అయితే మీరు ఒకసారి బ్రాంచ్ కి కానీ లేదంటే ఇక్కడ మా హెడ్ వాళ్ళకి కానీ ఒకసారి మీరు కాల్ చేసి చెప్పినట్టయితే వాళ్ళే మీకు చెప్తారు కదా సార్.
బ్యాంక్ ద్వారా ఓకే అమ్మా, డన్, thank you. నేను కలుస్తా.
Yes sir.
అమ్మా మీరు అయితే ట్రై చేయర్రి మెల్ల. అందరి నంబర్లు మీ దగ్గర ఉంటాయి కదా, అందరు యాక్సెస్ మీ దగ్గర ఉంటది కదా యాక్సిస్ బ్యాంక్ కి, వాళ్ళందరి నంబర్లకి మీరు ఇంటికి వెళ్ళిపోయి పర్సనల్ గా ఫోన్ చేసి సోహెల్ గారి మూవీ రిలీజ్ అవుతాను ఫిబ్రవరి సెకండ్ అని చెప్పండి, ఏం కాదు.
Okay.
Thank you అమ్మా. తీసుకుంటా నేను, నిజంగా తీసుకుంటా నేను. ఒకవేళ నిజంగా చెప్తున్నా, ఆ, నాకు ఒకవేళ మీరు ఒక ఆ, పదివేల మందికి మీరు ఫోన్లు చేస్తుంటారు కదా ఈ వారంలో, వన్ పది మంది ఒక ఈజీ లక్ష మందికి ఫోన్ చేస్తారు మీరు.
Yes sir.
అందరికి Bootcut Balaraju February second release ఉంది చూడండి అని చెప్పేసి చెప్పండి. నేను హండ్రెడ్ పర్సెంట్ లోన్ తీసుకుంటా.
ఓకే, కానీ సార్ లైక్ మాకు అట్లా చెప్పడానికి యాక్సెస్ అనేది ఉండదు సార్. ఒకసారి ఒకవేళ మీరు అట్లా చెప్పించాలి అంటే ఒకసారి మీరు యాక్సిస్ బ్యాంక్ లో చెప్పండి.
మీది యాక్సిస్ మీది ఏ మీది మీరు యాక్సిస్ మీరు యాక్సిస్ బ్యాంక్ అని పేరు పెట్టి యాక్సెస్ చేయకపోతే ఎట్లా చెప్పండి? అందులోనే ఉంది యాక్సిస్ అని, సో యాక్సెస్ చేయాలి కదా. ప్లీజ్ అమ్మా, నా Bootcut Balaraju రిలీజ్ ఉంది ఫిబ్రవరి సెకండ్, అందరికి చెప్పుర్రి. హలో,
Yes sir.
అందరికి చెప్పుర్రి అమ్మా ప్లీజ్.
ఆయన లోన్ తీసుకుని ట్వంటీ పర్సెంట్ కడుతుంటారు.
అంటే సార్ ఇప్పుడు యాక్సెస్ అని ఉన్నా కూడా మీకు బ్యాంక్ ద్వారా ఏదైనా యాక్సెస్ కావాలంటే మేము మీకు సర్వీస్ చేయగలుగుతాం కదా సార్.
నేను
దాని గురించి ఒకవేళ మీరు మూవీ దాని గురించి అయితే మీరు ఒకసారి బ్రాంచ్ కి కానీ లేదంటే ఇక్కడ మా హెడ్ వాళ్ళకి కానీ ఒకసారి మీరు కాల్ చేసి చెప్పినట్టయితే వాళ్ళే మీకు చెప్తారు కదా సార్.
బ్యాంక్ ద్వారా ఓకే అమ్మా, డన్, thank you. నేను కలుస్తా.
Yes sir.
అమ్మా మీరు అయితే ట్రై చేయర్రి మెల్ల. అందరి నంబర్లు మీ దగ్గర ఉంటాయి కదా, అందరు యాక్సెస్ మీ దగ్గర ఉంటది కదా యాక్సిస్ బ్యాంక్ కి, వాళ్ళందరి నంబర్లకి మీరు ఇంటికి వెళ్ళిపోయి పర్సనల్ గా ఫోన్ చేసి సోహెల్ గారి మూవీ రిలీజ్ అవుతాను ఫిబ్రవరి సెకండ్ అని చెప్పండి, ఏం కాదు.
Okay.
Thank you అమ్మా.